Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు 5వ భాగాన్ని వినేద్దాం. బుజ్జి ఏం చేస్తుందో చూడ్డానికి వచ్చిన సుభద్రకి తన కూతుర్ని చీరలో చూస్తుంటే అప్పుడే నా బంగారు తల్లికి పెళ్లికల వచ్చేసింది, ఎంత బాగుంది, నా దిష్టే తగిలేలా ఉంది అని చేతులతో మెటికలు విరిచింది. జడ అల్లుకుంటున్న బుజ్జి డోర్ దగ్గరే ఉండిపోయిన తల్లిని చూసి, ఏంటమ్మా అక్కడే ఆగిపోయావు, ఎందుకో అలా చూస్తున్నావు కొత్తగా అంది బొట్టు సరిచేసుకుంటూ. బుజ్జి దగ్గరకొచ్చి తన మొహాన్ని చేతిలోకి తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టుకొని, ఎంత బాగున్నావో చిట్టి తల్లి, నిన్న మొన్న పుట్టినట్టు ఉంది నువ్వు నాకు, నీకు అప్పుడే పెళ్ళవుతుంటే నమ్మలేనట్టుందిరా అని కన్నీళ్లు పెట్టారు. మా ఏంటిది అంటూ తన కన్నీళ్లు తుడుస్తూ, మిమ్మల్ని ఎవరూ అప్పుడే నాకు పెళ్లి చేయమన్నారు, నాకు కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళాలని లేదు మా, నాన్నకు చెప్పి ఈ పెళ్లి చూపులు క్యాన్సిల్ చేయవా అంది తల్లిని కౌగులించుకుని బాధగా. ఆవిడ బుజ్జి తల నిమురుతూ, అలా అంటే ఎలా తల్లి, మాకు కూడా నీ పెళ్లి చేసి నీ పిల్లలతో ఆడుకోవాలని ఉంటుంది కదా. ఇప్పుడు బాధగానే ఉంటుంది నిన్ను పంపించాలంటే, కానీ ప్రతి ఆడపిల్లకి ఇది తప్పదు, ఆడపిల్లను కన్న తల్లిదండ్రులకు ఈ బాధ భరించక తప్పదు అంటూ నిట్టూర్చి కూతురిని మళ్ళీ ఒకసారి చూసి తన తలలో పువ్వులు పెట్టి బెడ్పై కూర్చోబెట్టి టిఫిన్ తినిపించింది. బుజ్జి మౌనంగా తింటూ ఆలోచిస్తూ ఉంది, ఇదంతా ఎందుకు, అతను ఎలా ఉన్నా నాకు నచ్చలేదని నాన్నకి చెప్పి పెళ్ళి తప్పించుకుంటాను, నేను నా వాళ్ళని వదిలి వెళ్ళను అందుకుంది మనసులో. కాసేపటికి అబ్బాయి వాళ్ళు వచ్చారు అని సుభద్ర బుజ్జికి వదిన వరుస అయ్యే పక్కింటి ఆమె వచ్చి తీసుకెళ్లారు. బుజ్జి తల వంచుకొని కూర్చుని ఉంది. అతని వైపు ఒక్కసారి కూడా చూడలేదు. అతను మాత్రం బుజ్జినే చూస్తూ ఉన్నాడు. బుజ్జి మనసులో అలజడిగా ఉంది. అది ఫస్ట్ టైం పెళ్లి చూపులకు కూర్చోవడం వల్ల అనుకుంటుంది. అక్కడ ఉన్న పెద్దలు, బాబు నీకు అమ్మాయి నచ్చినట్టే కదా అన్నారు. అతను బుజ్జినే చూస్తూ, నాకు నచ్చడం కాదు బాబాయ్, తనకు నేను నచ్చాలి అన్నాడు. ఆ వాయిస్ చాలా బాగుంది అనుకుంది బుజ్జి. వెంటనే అంతరాత్మ, ఓయ్ దానికే టెంప్ట్ అయితే ఎలా, నీకు అతను నచ్చలేదు నచ్చలేదు అంది. అంతలోనే సుభద్ర బుజ్జి పక్కనే కూర్చుని, తల్లి అబ్బాయిని ఒకసారి చూడరా అంది మెల్లగా. బుజ్జి ఇక తప్పక అతను నాకు నచ్చకూడదు అనుకుంటూ చూసింది. అతను నవ్వుతూ బుజ్జిని చూస్తూ ఉన్నాడు. అతని కళ్ళు చూస్తూ ఫ్రీజ్ అయిపోయింది బుజ్జి. వెంటనే అంతరాత్మ, నీకు అతను నచ్చలేదు అదే కదా అనుకున్నావు, మరి ఎందుకు అంతలా చూస్తున్నావు, దించు తల దించు అని గదిమించింది. బుజ్జి టక్కున తల వంచేసింది. చిన్నగా అడిగింది సుభద్ర కూతుర్ని, అతను నచ్చాడా అని. బుజ్జి లేదు అని చెప్పడానికి నోరు తెరవబోయింది. అంతలోనే ఆ అబ్బాయి, నేను ఒకసారి తనతో మాట్లాడచ్చా అన్నాడు రిక్వెస్టింగ్గా. అయ్యో దానికేం అభ్యంతరం, మాట్లాడండి బుజ్జి, అబ్బాయిని రూమ్లోకి తీసుకెళ్ళు అన్నారు రమణ గారు.
బుజ్జి ఇదేంటి, అతను నాతో మాట్లాడడానికి ఏముంది, అయినా ఇది కూడా నా కోసమే, పర్సనల్గా మాట్లాడితే ఈజీగా ఒప్పించేయచ్చు అనుకుని లేచి మెల్లగా తన రూమ్లోకి వచ్చింది. వెనకే అతను వచ్చాడు. బుజ్జి తల వంచుకుని నిలబడి ఉంది. అతను బుజ్జి రూమ్ మొత్తాన్ని అబ్జర్వ్ చేస్తూ, నైస్, చాలా బాగుంది మన రూమ్ అన్నాడు నవ్వుతూ. చురుగ్గా చూసింది అతన్ని. ఏంటి బుజ్జులు, మన రూమ్ అన్నానని కోపం వచ్చిందా? మరి మన పెళ్ళైతే మనం ఉండేది ఇక్కడే కదా, అప్పుడు మనగదే కదా, అందుకే అన్నాను అన్నాడు అదే స్మైల్ మెయింటైన్ చేస్తూ. బుజ్జి ఇరిటేటింగ్గా చూస్తూ, చూడండి మీరు ఫస్ట్ నాకు నచ్చారో లేదో కూడా తెలుసుకోకుండా అప్పుడే పెళ్లి వరకు వెళ్ళిపోయారు అంది అసహనంగా. అతను బుజ్జి దగ్గరగా వచ్చి, అంటే నేను నీకు నచ్చలేదా? ఆ మాట నన్ను చూసి చెప్పు అన్నాడు. బుజ్జి అతన్ని అంత దగ్గరగా తననే చూస్తూ, ఏం చెప్పాలి, నిన్ను చూడగానే నచ్చావని చెప్పాలా, లేక నిన్ను చూసినప్పుడు కలిగిన ఫీలింగ్ ఏంటో చెప్పలేక సతమతమవుతున్నానని చెప్పాలా అని మనసులో అనుకుంటూ సైలెంట్గా ఉంది. చెప్పు పొట్టి, నేను నచ్చలేదా అన్నాడు ఇంకా దగ్గరకొస్తూ. బుజ్జికి ఆ క్షణం చంటి కళ్ళల్లో మెదిలాడు. బావ నా పక్కన ఉంటే నన్ను ఈ సిచ్యువేషన్ నుంచి తప్పించేవాడు అనుకుంటూ కోపంగా అతన్ని దూరంగా నెట్టి, ఎందుకు ఎక్కువ చేస్తున్నారు నన్ను, బుజ్జులు బజ్జులు పొట్టి గిట్టి అంటూ నీ ఇష్టం వచ్చినట్లు పిలుస్తున్నారు, పైగా మీద మీదకి వస్తున్నారు, ఏంటి మీ ధైర్యం అంది. నువ్వు నా దానివి అన్న చనువు, నీకు నచ్చాననే కాన్ఫిడెంట్, నువ్వే నా పెళ్ళానివన్న ధైర్యం, అందుకే ఇంకా ఇది అంటూ బుజ్జిని నడుంపై చేయి వేసి దగ్గరకు లాక్కొని తనని గట్టిగా కౌగిలించుకున్నాడు. అతను అలా చేస్తాడని ఊహించని బుజ్జి షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయింది. అతని సాహచర్యానికి మనసు పులకిస్తే వద్దని బుద్ధి వారిస్తుంది. అతన్ని దూరంగా తోసేసి కోపంగా వేలు చూపిస్తూ, చంపేస్తా ఇలాంటి వేషాలు వేశారంటే ఇంకొకసారి అంటూ కన్నీళ్లు పెట్టుకుని మొహం పక్కకు తిప్పుకుంది. అతను బుజ్జి కళ్ళల్లో నీళ్లు చూడగానే బుజ్జి ఫేస్ పట్టుకుని, సారీరా బుజ్జి, ఏడవకు, నీకు ఇష్టం లేకుండా అలా చేయడం తప్పే, నన్ను కొట్టు లేదా తిట్టు, అంతేకాని నువ్వు ఏడవకు ప్లీజ్ అంటూ తన కన్నీళ్లు తుడిచాడు. చెప్పు ఇప్పుడేం చేయాలో అన్నాడు. బుజ్జి అతని చేతిని తోసేసి, నాకు మీరు మీరు నేను నచ్చలేదని చెప్పాలి అంది. అతను గట్టిగా నవ్వుతూ, ఏంటమ్మా నేను నువ్వు నచ్చలేదని చెప్పాలా అంటూ ఓ ఈవిల్ స్మైల్ ఇస్తూ, సరే చెప్తా పద అన్నాడు. బుజ్జికి టెన్షన్ స్టార్ట్ అయింది అతను ఏం చెప్తాడోనని. అతను డోర్ వరకు వెళ్ళి వెనక్కి తిరిగి, ఓయ్ కనీసం నా పేరు కూడా అడగలేదు నువ్వు అన్నాడు. బుజ్జి అదోలా ఫేస్ పెట్టి, నీ పేరా నాకెందుకు, నీతో నా పెళ్లి జరగడం లేదు కదా, మరి నీ పేరు ఏదైతే నాకేంటి అంది. అది కాదు బంగారం, ఎవరైనా నిన్ను పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయి గురించి అడిగితే ఏం చెప్తావు? ఏముంది, నాకు తెలియదని చెప్తా. నిజం చెప్పవే, నేను నీకు నచ్చలేదా, లేక నేను మంచివాణ్ణి కాదని నాకు బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయేమోనని వద్దంటున్నావా?
చిచి, అలా ఏం కాదు, నాకు పెళ్లి చేసుకుని మా వాళ్ళకి దూరంగా వెళ్ళడం నచ్చలేదు అంది బుజ్జి. Thank you బంగారం అన్నాడు ఆనందంగా. బుజ్జి అయోమయంగా thank you దేనికి అంది. నన్ను ఒకసారి చూసి నేను ఎలాంటి వాడినో అర్థం చేసుకున్నందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది అన్నాడు నవ్వుతూ. ఓ ఆగండి, ఎందుకు అంత ఆనందపడిపోతున్నారు? నేను ఆ వేలో మిమ్మల్ని రిజెక్ట్ చేయలేదు అని చెప్పాను అంతే, ఏదేదో ఊహించుకోకండి అంది వెటకారంగా. నీ దగ్గర చాలా ఉందే, మన పెళ్ళి అయ్యాక చెప్తా నీ పని అన్నాడు. నీకంత సీన్ లేదు అని చెప్పానా? అయినా నేను నచ్చలేదని చెప్పమంటే మళ్ళీ నీతో పెళ్ళి గిల్లి అంటావేంటి? నాటకాలు ఆడుతున్నావా ఏంట్రా అంది కోపంగా. అతను నోరెళ్ళబెట్టి ఏంటి రానా అని ఎంత పొగరే నీకు, చెట్టంత మనిషిని ఇంత అందగాన్ని నన్ను పట్టుకుని రా అంటావా అంటూ కోపంగా బుజ్జి దగ్గరకొచ్చి బుజ్జి చేతిని పట్టుకుని తన వైపుకు లాక్కొని, ఏం చూసుకుని నీకింత పొగరు అని బుజ్జి పైనుంచి కింద వరకు చూసి బాడీ మొత్తం చూస్తే కేజీ కండలేదు నీకు. నేను నీ దగ్గరగా వచ్చి నిల్చుంటే ఫస్ట్ ఫ్లోర్ని చూసినట్లు ఇలా తల పైకెత్తి ఎత్తగాని నా ముఖం కనబడదు పొట్టిదానా, ఎందుకే నీకంత గోరోజనం అన్నాడు కావాలని రెచ్చగొడుతూ. అలాగైనా తనతో గొడవపడి బుజ్జితో కాసేపు మాట్లాడొచ్చని. అతను అలా అనగానే బుజ్జికి కోపం పీక్స్లోకి వెళ్ళిపోయింది. చీర కుచ్చిళ్ళు దోపుకొని గాజులు వెనక్కి పెట్టుకుంటూ రౌడీ బేబీలా బిల్డప్ ఇస్తూ, ఏంట్రా ఓవర్ చేస్తున్నావు, నన్నే పొట్టిది బక్కగా ఉన్నావని అంటావా? నేను పొట్టి కాదురా, నువ్వే తాటిలా పెరిగావు. నువ్వు పొడుగ్గా ఉండడం వల్ల ఏం జరుగుతుందో ఇంట్లో ఏం జరుగుతుంది? ఇంట్లో గోడలకి మేకులు కొట్టడానికి బల్బులు పెట్టడానికి తప్ప అంటూ అతని దగ్గరగా వచ్చి, నువ్వు పొడుగ్గా ఉన్నందున నువ్వు నాతో మాట్లాడడానికి ఇలా తల వంచి మాట్లాడాలి, అదే నేనైతే తల ఎత్తి మాట్లాడతా. తల వంచడం గొప్ప, దించడం గొప్ప. ఏ గుమ్మంలో నుండైనా నేను మామూలుగా వెళ్ళగలను, అదే నువ్వు గుమ్మం ఎత్తు తక్కువ ఉంటే తల దించుకుని లోపలికి రావాలి. బస్సు ఎక్కామంటే నేను నార్మల్గా నిలబడగలను, నువ్వు తల వంచుకొని నిలబడాలి హైట్ వల్ల. సీట్లో కూర్చుంటే నేను కంఫర్ట్గా కూర్చుంటాను, నువ్వు కాళ్ళు పొడుగ్గా ఉండడం వల్ల సరిపోక పాట్లు పడాలి. ఏ బైక్ అయినా తోలే ఇది నీకు ఉండదు, పెద్ద పెద్ద బైక్స్ తప్ప. ఇప్పుడు చెప్పు, నీ హైట్ నీకు ఎందులోనైనా యూజ్ అయిందేమో అంది. అప్పటి వరకు గుక్క తిప్పుకోకుండా చెప్పడంతో ఆయాసంతో రొప్పుతూ ఉంది బుజ్జి. మాటల ప్రవాహానికి కొట్టుకుపోతూ తను చెప్పింది ఇమాజిన్ చేసుకుని తన పాటలు తలుచుకుని తన మీద తనే జాలిపడ్డాడు. అమ్మో ఇదేంటి ఎలా ఆలోచిస్తున్నా అనుకుంటూ దీన్ని ఈ యాంగిల్లో ఎప్పుడు చూడలేదు, దీని దగ్గర చాలా శాఖలున్నాయి, నా పొట్టిలో నాకు ఇలా కూడా నచ్చింది అని నవ్వుకున్నాడు. బుజ్జికి వాటర్ ఇచ్చి, నీ మాటలకి నా బుర్ర తిరిగిపోయేలా చేశావే, అసలే నేను నీ చీరలో చూస్తూ నన్ను నేను కంట్రోల్ చేసుకోవడానికి నానా పాటలు పడుతుంటే ఇలా నీ చిట్టి నడుము చూపిస్తూ నన్ను మరింత టెన్షన్ పెట్టడం ఏమైనా బాగుందా అంటూ తన నడుంపై చూపుడు వేలుతో స్మూత్గా రాశాడు. బుజ్జికి అతను అలా చేయగానే గుండె జల్లుమంది. టక్కున చీర కుచ్చిళ్ళు తీసేసి నడుము కవర్ చేసుకుని కోపంగా అతన్ని చూస్తూ తిట్టడానికి నోరు తెరవబోయింది. అంతలోనే కింద నుండి వాళ్ళ నాన్న మాటలు గట్టిగా వినపడ్డాయి. ఎవరితోనో వాదిస్తున్నట్టు అనిపించింది.
వెంటనే గబగబా ఇద్దరు గదిలో నుండి బయటికి వచ్చారు. బుజ్జి చీర కట్టుకోవడంతో తనకు అలవాటు లేక నడవడం కష్టంగా ఉంది. ఇంకా ఫాస్ట్గా రావడంతో చీర కుచ్చులు అడ్డుపచ్చి పడబోయింది. వెంటనే బుజ్జి భుజం చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకొని కంగారుగా, బుజ్జోడా జాగ్రత్త అన్నాడు అతను. టెన్షన్ పడుతున్నాడు అని తన కళ్ళల్లోకి చూడగానే తెలిసిపోయింది. అతని మాటల్లో తనంటే ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంటే అతని వైపు చూస్తూ ఉండిపోయింది. కాసేపు కింద నుంచి మాటలు పెద్దగా వస్తుంటే తేరుకొని అలాగే కిందికొచ్చారు. తన చుట్టూ అతని చేతులు ఉన్నాయి అన్న సంగతి మర్చిపోయి అక్కడున్న వారిని చూస్తూ, వీళ్ళేంటి ఇప్పుడొచ్చారు అంది టెన్షన్గా. ఎవరు వాళ్ళు అన్నాడు. మా అమ్మకి చిన్నాన్న పిన్ని అంది. ఏం జరిగిందంటే, బుజ్జి అతనితో మాట్లాడడానికి గదిలో వెళ్ళిన కాసేపటికి సుభద్ర చిన్నాన్న పిన్ని వచ్చారు. రావడం రావడమే అక్కడున్న వారిని చూస్తూ, అమ్మా మేం చచ్చామనుకున్నావా, మమ్మల్ని కాదని బయట సంబంధం తీసుకుని వచ్చారు బుజ్జికి అన్నాడు సుభద్ర బాబాయ్ కోపంగా. అది కాదు చిన్నాన్న అని ఏదో చెప్పబోయింది సుభద్రమ్మ. ఏదో నా మనవరాలే నా ఇంటి కోడలుగా వస్తే మమ్మల్ని బాగా చూసుకుంటుంది, అలాగే మేము దాన్ని ఏ కష్టం లేకుండా చూసుకోవచ్చని అడిగాం, కానీ నీకు పుట్టింటి మీద ఆ మమకారం లేదనిపిస్తుంది అంది తన పిన్ని నిట్టూరంగా. మేనరికాలతో పెళ్లి చేయడం సుతరామా ఇష్టం లేదు సుభద్రమ్మకి. అందుకే వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా ఏదో ఒక కారణంతో మాట దాటేసేది. ఇప్పుడు ఏం చెప్పి గండం గట్టెక్కడం అంటూ భర్త వైపు దీనంగా చూసింది. సుభద్రకి మేనరికం చేయడం ఎందుకు ఇష్టం లేదంటే, అలా చేసుకున్న వాళ్ళకి పుట్టే పిల్లలు మంచిగా ఉండరని, ఏదో ఒక అనారోగ్యంతో పుడతారని తను చాలామందిని చూసి ఆ నిర్ణయానికి వచ్చింది. సుభద్రకు తమ్ముడు ఉన్న తనకి బుజ్జికి వయసు రీత్యా చాలా తేడా ఉండడంతో వారి మధ్య ఆ ప్రస్తావన రాలేదు. కానీ తన చిన్నాన్న కొడుకు బుజ్జికి కేవలం ఒక సంవత్సరం పెద్దవాడు. అందుకే ఏమని చెప్పి ఆపాలో తెలియడం లేదు ఆమెకు. తన భార్య బాధ అర్థమై తనను పుట్టింటికి దూరం చేయకుండా తన మీద వారికి కోపం వచ్చినా పర్వాలేదని ఆయనే మాట్లాడడం మొదలుపెట్టారు. మామ, నాకు నా బుజ్జికి మేనరికం చేయడం ఇష్టం లేదు, అందుకే బయట సంబంధం చూస్తున్నా అన్నాడు. పక్కనే ఉన్న రమణారెడ్డి గారి పక్కింటి అతను వరుసకు అన్నయ్య అవుతాడు. ఆయన మాట్లాడుతూ, ఏంటి రమణ, చుట్టరికాన్ని వదిలేసి వేరే సంబంధం చూడడం పాపం, సుభద్ర తన పుట్టింటికి ఇవ్వాలి అనే ఆశ ఉంటుంది కదా, నువ్వు తనని బాధ పెట్టడం బాగోదు అన్నాడు. అది అలా చెప్పండి అంటూ సుభద్ర చిన్నాన్న రమణి గారి చేతులు పట్టుకుని, అల్లుడు నా కొడుకు మంచి ఉద్యోగంలో ఉన్నాడు, బాగానే సంపాదిస్తున్నాడు, మన బుజ్జిని బాగా చూసుకుంటాడు, కాదనకు అన్నారు. పక్కింటి ఆయన రమణ పాపం పెద్ద ఆయన్ని అలా బాధపడేలా చేయడం ఎందుకు, ఈ సంబంధం క్యాన్సిల్ చేసాయి అన్నాడు. ఆయన ఎందుకు అంతలా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడో రమణ గారికి తెలుసు. ఆయన పేరు వెంకటరెడ్డి. అతను చాలా అసూయపరుడు, పక్క వాళ్ళు బాగుంటే ఓర్వలేడు. బుజ్జిని చూడ్డానికి వచ్చిన అబ్బాయి చాలా బాగున్నాడు, మంచి ఉద్యోగం ఉంది, అంత మంచి సంబంధం రావడం ఆయన సహించలేకపోతున్నాడు. ఎలాగైనా బుజ్జిని తప్పించి అతనితో తన కూతురు బిడ్డకి కుదుర్చుకోవాలని అవకాశం కోసం చూస్తుంటే సమయానికి సుభద్ర పిన్ని చిన్నాన్నలు రావడంతో ఆయన ఎత్తుపారి సంబంధం చెడగొట్టడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. రమణ గారు ఇక కఠినంగా మాట్లాడక తప్పదని, చూడండి, ఇది నా కూతురు జీవితానికి సంబంధించిన విషయం, తనకి ఏది చేస్తే మంచిదో నాకు తెలుసు అన్నాడు. వెంకటరెడ్డి, అదేంటి రమణ అలా మాట్లాడుతున్నావు, ఆయన వాళ్ళని దూరం చేసుకుంటావా అన్నాడు ఏదో మంచి చేసేవాళ్ళ. రమణ గారు ఆయన వైపు చూసి, అన్నా మీరు కాసేపు సైలెంట్గా ఉండండి, ఇది నా కుటుంబ విషయం అన్నాడు కాస్త కటువుగా. దాంతో సైలెంట్ అయ్యాడు. అది కాదల్లుడు అని ఏదో చెప్పేలోపు ఆగండి అన్నట్లు చెయ్యెత్తి చూపింది. మీ ఇంటికి కోడలుగా పంపించడం ఇష్టం లేదని చెప్పాలని నిర్ణయానికి వచ్చారు. అదే విషయం చెప్పడానికి అటువైపు చూస్తూ అప్పుడే పైనుంచి కిందికి వస్తున్న బుజ్జిని తనని జాగ్రత్తగా పట్టుకుని వస్తున్న అతన్ని అంత దగ్గరగా అన్యోన్యంగా చూసి ఆయన మొహంలో ఆనందం కదలాడింది. దారి దొరికినట్టు అనిపించింది. చూడండి, మా బుజ్జి ఆ అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడ్డారు. నేను వారికి మాట ఇచ్చేశాను. ఈరోజే అనుకోకుండా మంచి రోజు కావడంతో గట్టి మాట చేసుకుంటున్నాం. సమయానికి మీరొచ్చారు. పంతులు గారు కాసేపట్లో వస్తారు. మీకు మీ అమ్మాయి మనవరాలు సంతోషంగా ఉండాలంటే దయచేసి ఈ కార్యక్రమం దగ్గరుండి జరిపించండి అన్నారు. వారు ఇంకా కక్కలేక మింగలేక సైలెంట్గా అక్కడే ఉండిపోయారు. లోపల బాధగా ఉన్నా పైకి నవ్వుతూ ఉన్నారు. వెంకటరెడ్డికి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. తను అనుకున్నది జరగనందుకు, పైగా బుజ్జికి ఇంత మంచి సంబంధం కుదరడం బొత్తిగా నచ్చలేదు అతనికి. కుళ్ళుకోవడం తప్పితే ఏం చేయలేక సైలెంట్గా ఉండిపోయాడు. అక్కడ జరుగుతుందంతా చూసి మన బుజ్జి మైండ్ పనిచేయడం లేదు. ఇదేంటి, నేనొకటి అనుకుంటే ఇక్కడ మరోలా జరుగుతుంది. ఇప్పుడు నేనేం చేసినా నాన్న పరువును మాటను తీసిన దాన్ని అవుతాను. కానీ నాన్న ఎందుకు ఇలా నన్ను అడగకుండానే మాట ఇచ్చేస్తాడు అంటూ తండ్రి కళ్ళలోకి చూడగానే ఆయన చూపులోని భావం అర్థమై మౌనంగా పక్కకు వెళ్ళబోతుందల్లా ఆగి అప్పుడు చూసుకుంది తనని. అతను ఇంకా అలాగే భుజం చుట్టూ చేతితో పట్టుకుని ఉన్నాడు. అప్పుడు అనిపించింది బుజ్జికి, అతనితో నన్ను అంత క్లోజ్గా చూసి నేను ఓకే చెప్పానని నాన్న అనుకుని ఉంటారు అనుకోగానే అతనిపై చాలా కోపం వచ్చింది బుజ్జికి. అతను ఇప్పుడు ఏమన్నా అనాలంటే కూడా వీలు లేకుండా పోయింది అనుకుని అతన్ని తినేసేలా చూస్తూ విసురుగా తన తల్లి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న అమ్మమ్మ తాతయ్యను పలకరిస్తూ ముభావంగా కిచెన్లోకి వెళ్ళి అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అతన్ని తెలుగు భాషలో ఉన్న అన్ని తిట్లు తిట్టుకుంటూ కూర్చుంది బుజ్జి. పాప పరిస్థితి తలుచుకుంటూ లోపల నవ్వుతూ పైకి నార్మల్గా కూర్చున్నాడు అతను. రమణారెడ్డి గారు పంతులు గారితో ఫోన్ చేసి రమ్మని చెప్పిన అరగంటకే వచ్చాడు. రమణారెడ్డి గారు అతన్ని చూసి, బాబు కృష్ణ ఇలా రండి అని పిలిచాడు. బుజ్జిని తీసుకొని రమ్మని సుభద్రకి సైగ చేశాడు. ఆమె బుజ్జిని తీసుకొచ్చి కృష్ణ పక్కన కూర్చోబెట్టింది. బుజ్జికి కోపం వస్తున్నా మౌనంగా ఉంది. మనసంతా గజిబిజిగా ఉంది. చంటిపై మొదటిసారి కోపం వస్తుంది. తనే కనుక ఇక్కడ ఉండి ఉంటే తనే ఏదో ఒకటి చేసేవాడు. కృష్ణ మీద చెప్పలేనంత చిరాకు వస్తుంది తనకు. పెళ్లి ఇష్టం లేదని చెప్పమంటే ఏకంగా పెళ్లి ముహూర్తం ఖరారు చేసేలా చేశాడు. తన వల్ల, కేవలం తన వల్లే ఇలా నాన్న నాకు ఇష్టం అనుకునేలా ప్రవర్తించాడు. వీడు అనుకున్నంత చేశాడు అని కోపంతో ఉడుక్కుంటూ ఉంది. కానీ తండ్రి ముందు తన ఫేస్ నార్మల్గా ఉన్నట్లుంది.
కృష్ణ బుజ్జి మనసులో ఏమనుకుంటుందో ఊహించుకుని చిన్నగా బుజ్జికి మాత్రం వినపడేలా, బుజ్జోడా నా మీద కోపమా? తీరిగ్గా తర్వాత కోపడు, ఇప్పుడు అందరి ముందు బాగోదు, నవ్వు అన్నాడు. కోపంగా చూసింది కృష్ణని. పంతులు గారు, రమణారెడ్డి గారు, ఈరోజు మంచి రోజు, సరిగ్గా 20 రోజుల తర్వాత మంచి ముహూర్తం ఉంది, తర్వాత 3 నెలల వరకు ముహూర్తాలు లేవు, ఏది చూడమంటారు అన్నారు. రమణ గారు కృష్ణ వాళ్ళని అడిగాడు. కృష్ణ తరపున వచ్చిన అతనికి పిన్ని బాబాయ్ వరుస వాళ్ళు, మీకు ఏది అనుకూలమో అదే ఖాయం చేయండి అన్నారు. రమణ గారు సుభద్రని రవిని అడిగారు. వారు మీ ఇష్టం అన్నారు. తర్వాత ఆయన ఆలోచించి దగ్గర ముహూర్తం ఖరారు చేశారు. అమ్మాయికి వారి తరపున ఏదైనా బంగారం ఇవ్వాలని పంతులు గారు చెప్పడంతో వారిని ఒకరినొకరు చూసుకుని కృష్ణాని చూస్తూ ఏం చేద్దాం అని అనుకోలేదు కదా అంటుంటే కృష్ణ తన మెడలో ఉన్న చైన్ తీసి వాళ్ళ పిన్ని చేతిలో పెట్టాడు. ఆవిడ నవ్వుతూ చైన్ బుజ్జి మెడలో వేసింది. తన తలపై నిమురుతూ నువ్వు ఇక నుంచి మా పిల్లే అని అంది. బుజ్జి చిన్నగా నవ్వింది. కృష్ణ కళ్ళల్లో చెప్పలేని ఆనందం వచ్చింది. తర్వాత భోజనం చేయడానికి అందరికీ ఏర్పాట్లు చేశారు. భోజనం చేసి అందరూ బయలుదేరారు. కృష్ణ బుజ్జితో మాట్లాడాలని ప్రయత్నిస్తున్న బుజ్జి ఆ అవకాశం ఇవ్వకుండా దూరం దూరంగా ఉంది. బయలుదేరేటప్పుడు బుజ్జి వైపు చూశాడు. బుజ్జి కళ్ళల్లో ఏదో బాధ కదలాడింది. అది ఎందుకో తెలియలేదు కృష్ణకి. బుజ్జి దగ్గరికి వెళ్ళి చిన్నగా, బంగారం నువ్వు అలా ఉంటే నేను వెళ్ళలేకపోతున్నాను, ప్లీజ్ రా, ఒక్కసారి నవ్వుతూ బాయ్ చెప్పు అన్నాడు రిక్వెస్టింగ్గా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.